రెండు రెండు రెండు.
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
నాయకత్వం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన నారా చంద్రబాబు గారి నాయకత్వం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన సీఎం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన సీఎం
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన సీఎం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన సీఎం,
గణేశనా, గణేశనా.
రద్దు చేసిన సీఎం.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. సార్, మీరెంత క్లోజ్ అప్పుడు
సార్, దాసెడ్డి సార్, ఆగా ఆగా ఆగా. ఏమిది తనకలాట?
చంద్రబాబు నాయకత్వం, CM, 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 CBN.
Telugu Desam party legal cell అధ్యక్షుని కర్నూలు జిల్లాకు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన పరిపాలించిన విధానం, నియంతృత్వ పోకడలు, నిరంకుశవాదం, వాటిలో భాగంగా రకరకాల చట్టాన్ని ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా చట్టాలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఆయన తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి నుండి చీత్కారాలను పొందింది. న్యాయవాదులు కానీ ప్రజలు కానీ ఈ చట్టం వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి, మాకు వద్దు అని మొత్తుకున్నా కూడా ఆయన ఏకంగా ఆ ప్రజలపైన రుద్దాలని చూశాడు. దానిలో ఎన్నో దురుద్దేశాలు ఉన్నాయి వాళ్ళకు. అంతకుముందు చేసుకున్న రీసర్వే కానీ, ఆ రీసర్వే తేలిన ఫలితాల వల్ల మిగిలిపోయిన ల్యాండ్స్ కానీ, కబ్జాలు చేసిన ల్యాండ్స్ కానీ, వాటినన్నింటినీ చట్టపరంగా సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో తీసుకున్న చట్టాన్ని నీతి ఆయోగ్ చెప్పిన కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు దాన్ని మార్చేసి వాళ్ళకు అనుకూలంగా నీతి ఆయోగ్ రికమెండేషన్ పక్కన పెట్టేసి వాళ్ళకు అనుకూలంగా ఈ చట్టాన్ని మార్చుకొని ఈ చట్టాన్ని తేవడం జరిగింది. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మేము ఇంతకుముందే 45 రోజులు నిరాహార దీక్ష చేయడం జరిగింది. దానిలో భాగంగా కర్నూలు బార్ అసోసియేషన్ కానీ, తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ కానీ అందరం కలిసి ఆ రోజు విజయవంతంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తామని మాట ఇచ్చారు. ఆయన మాట ఇచ్చిన దానిలో భాగంగానే ఆయన మాట మీద నిలబడుతూ ఆయన మొదట సంతకం చేసిన 5 సంతకాలలో ఒక సంతకం ఇది ఉండడం, రెండో సంతకం ఉండడం మా న్యాయవాదులకు అందరికీ హర్షణీయం, ప్రజలందరికీ ఇది ఆమోదయోగ్యం మేము అనుకుంటున్నాము. Thank you.
ఈరోజు రాష్ట్ర ప్రజలు సంబరాలు చేసుకునే రోజు. ఎందుకంటే ఒక చీకటి చట్టాన్ని చంద్రబాబు గారు ఒకటే చెప్పినారు, నాయన ఇది ప్రజల ఆస్తులను కొల్లగొట్టే చట్టం వస్తుంది, ఈ చట్టం వల్ల ప్రజలు నష్టపోతారు, కాబట్టి దయచేసి ఈ చట్టాన్ని మనం రద్దు చేసుకోకపోతే అందరి ఆస్తులను జగన్మోహన్ రెడ్డి యొక్క దీంట్లోకి వెళ్ళిపోతాయి, అకౌంట్లోకి వెళ్ళిపోతాయి అంటే ప్రజలు మొత్తం ఇచ్చాపురం నుంచి ఆల్మోస్ట్ ఆల్ కర్నూలు వరకు, అంటే ఆ చివరి నుంచి ఈ చివరకు ప్రజలు ఒకటే తీర్పిచ్చారు. ఎక్కడ నిలబెట్టినారు ఆయన? రెండు అంకెల మీద నిలబెట్టారు, 1 1 అని. ఇంకా ఇంకా అంకెలు తగ్గించింటే బాగుండేదేమో. అయితే ఇక్కడ ఒకటే మనం గమనించాలా, ఈరోజు చంద్రబాబు నాయుడు మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు చెప్పిన మాట ప్రకారం రెండవ సంతకమే ఈ యొక్క నల్ల చట్టాన్ని రద్దు చేసి రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తులను కాపాడినాడు. ముఖ్యంగా న్యాయవాదుల కోసం కాదు ఈ చట్టం వచ్చింది, కేవలం ప్రజల ఆస్తులు కొట్టేసేదానికి. దానికోసం పోరాడిన న్యాయవాద సంఘాలన్నిటికీ, రాష్ట్రంలో ఉన్న అన్ని న్యాయవాద సంఘాలు తెలుగుదేశం పార్టీకి బాసటగా నిలిచి ఈ చట్టం యొక్క విషయాన్ని ప్రజలందరికీ వివరించడం జరిగింది. ఆ విషయంతోనే ప్రజలు ఈరోజు మూకుమ్మడిగా వాళ్ళ యొక్క దీన్ని ఇది చేస్తూ మొత్తం చంద్రబాబు నాయుడు యొక్క ఉమ్మడి ఎవరైతే ఉన్నారో.